Brahmamudi serial ending అయ్యేదానికి వెరీ వెరీ సూన్లో ఉంది. అసలు ఏమి ఎండింగ్ అవబోతుంది, ఏమి సూన్లో ఉంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే దయచేసి దయచేసి Subscribe చేసుకోండి. అలాగే Like చేయడం మాత్రం మర్చిపోదండి. నేను ఎంత రిక్వెస్ట్ చేసుకుంటాను అంటే అంత రిక్వెస్ట్ చేసుకుంటాను. ఎందుకంటే ఇంకా బ్రహ్మముడికి చాలా చాలా టైం దగ్గర అయితే పడిపోయిందని మనం చెప్పుకోవచ్చు. కొత్త సీరియల్ కూడా ఒకటైతే షూటింగ్ స్టార్ట్ అయింది. ఆ సీరియల్లో ప్రేరణ ఉన్నారు కదా, మన బిగ్ బాస్ ఫేమ్ ప్రేరణ గారు, కృష్ణ ముకుంద మురారి సీరియల్లో యాక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే మెయిన్ లీడ్లో అయితే నటిస్తూ ఉంటారు. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఒక వీడియో అయితే చేస్తాను ఇక్కడ. అలాగే గుండె గుడి గంటలు వర్సెస్ బ్రహ్మముడి అనేసి ఏది బెస్ట్ అనేసి వీడియో చేశాను. దాంట్లో చాలా మంది అయితే కామెంట్స్ చేశారు గుండె గుడి గంటలు, గుండె గుడి గంటలు అనేసి. బ్రహ్మముడి ఫ్యాన్స్ కొంచెం వెనకాల పడ్డారు, దాన్ని కొంచెం సరి చేసుకుంటారు అనేసి అనుకుంటాను. అలాగే బెస్ట్ కపుల్స్ అనేసి ఒక పోల్ అయితే పెట్టినాను, బాలు మీనాది, అలాగే బ్రహ్మముడిలో రాజ్ కావ్యది. దాంట్లో కూడా మీకు ఓటింగ్ పర్సంటేజ్ కూడా చూపిస్తాను. ఒకసారి ఖచ్చితంగా వెళ్ళి ఓట్ చేయండి. మీకు ఎలా వెళ్ళాలి ఏమని డౌట్ రావచ్చు కదా. ఇప్పుడు మనకి మన ఛానల్ ఉంది కదా, ఛానల్లో పోయిన తర్వాత కమ్యూనిటీ, ఇక్కడ ఛానల్లో పోయారంటే ఇక్కడ కమ్యూనిటీ పోస్ట్ ఉంది కదా, పోస్ట్లో పోయారంటే ఇక్కడ పెట్టినాను, మీకు కనపడుతుంది, మీకు ఇక్కడ కనపడుతుంది చూడండి. ఇక్కడ నిన్న బర్త్డే విషెస్ చెప్పాను. అది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, బెస్ట్ కపుల్స్ ఎవరని పెడితే బాలు మీనాకి 67% అయితే వచ్చింది. అలాగే రాజ్ కావ్యకి 33% వచ్చింది. ఖచ్చితంగా మీరంతా పోయి అక్కడ ఓట్ చేసి మీ గెలిపించుకుంటారని నేనైతే ఆశిస్తాను. అలాగే ఏది బెస్ట్ సీరియల్ అనేసి పెట్టాను. బెస్ట్ సీరియల్ అని పెడితే దానికైతే మొత్తం 351 ఓట్లు అయితే వచ్చాయి. బ్రహ్మముడికి అయితే 52% అయితే వచ్చింది. అలాగే గుండె గుడి గంటలకు 48% అయితే వచ్చింది. దీంట్లో జస్ట్ 2% మాత్రమే ఉంది. ఇంకొక 2 ఓట్లు కానీ పడ్డాయంటే గుండె గుడి గంటలు మళ్ళీ ఫస్ట్ ప్లేస్కి అయితే వచ్చే ఛాన్స్ ఉంది. కొంచెం గ్రో అవ్వండి, ఎందుకంటే మీరే నా ఛానల్లో ఎక్కువ ఉండేది బ్రహ్మముడి ఫ్యాన్సే కాబట్టి కొంచెం గ్రో అయితే బాగుంటుంది. మీకు అవార్డ్స్ రాబోతున్నాయి, ఇవన్నీ కన్సిడర్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే ప్రతి రివ్యూవర్ని వాళ్ళు కన్సిడర్ చేస్తారు ఛానల్ వాళ్ళు. దానికోసం అనేసి మీరు కూడా ఖచ్చితంగా ఓట్ చేస్తాను కదా, వాళ్ళు రాసుకునేకి ఎవరికి అవార్డులు రావాలి ఎవరికి అవార్డులు రాకూడదు అని రాసుకునేకి ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తూ ఉంటారు బాలు మీనా ఫేమస్ అనేసి. అలాగే బ్రహ్మముడి ఫ్యాన్స్ ఎంతమంది ఉంటారు లైక్ చేయండి చూద్దాం. బ్రహ్మముడి ఫ్యాన్స్ ఒరిజినల్ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఈ వీడియోకి అయితే నేను టార్గెట్ 100 లైక్స్ అయితే ఇస్తాను. చూద్దాం 100 లైక్స్ వస్తాయా లేదా అనేసి. ఇప్పుడు ఎండింగ్కి దగ్గరలో పడింది అనేసి అన్నా కదా, అసలు ఎండింగ్కి దగ్గరలో పడడానికి కారణం ఏమి అనేసి మనం తెలుసుకున్నట్టయితే ఇక్కడ మ్యాక్స్ టు మ్యాక్స్ అన్ని క్యారెక్టర్స్ అయితే క్లోజ్ అవబోతున్నాయి అనేసి అయితే మనకైతే తెలుస్తుంది. ఎందుకు ఎలా తెలుస్తుంది అనేసి మనం అనుకున్నట్టయితే ఇప్పుడు ఫస్ట్ రాజ్ కావ్య ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందని తెలుసుకుంటే మనకి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేసి మనం మాట్లాడుతున్నాం. ఈరోజు ఎపిసోడ్లో అయితే కావ్య అక్కడైతే స్టిక్కర్లు ఎక్కించిన తర్వాత సూపర్ అనిపించింది. నేను నిన్న ఎపిసోడ్లో కూడా మీకైతే చెప్పాను. ఏం చెప్పాను, అక్కడ జ్యూస్ మారే ఛాన్స్ ఉంది, జ్యూస్ మారుతుందా లేకపోతే మాత్రలు మారుతాయి, టాబ్లెట్స్ మారుతాయి అనేసి టైటిల్ పెట్టాను. అలాగే కళ్యాణ్ మారుస్తాడు అనేసి అయితే నేను చెప్పాను. మళ్ళీ దానికి ఒక హింట్ కూడా ఇచ్చాను. అంటే నేను చెప్పిండేది ఖచ్చితంగా జరుగుతుంది, అది వేరే వేలో జరగచ్చు, ఎట్టనా జరగచ్చు అనేసి అన్నాను. అంటే రాజును ఎవరో ఒకరు పిలుస్తారు, రాజు అయితే దూరం వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ వచ్చి జ్యూస్ని మారుస్తాడు అనేసి నేనైతే చెప్పాను. కానీ అక్కడ రాజుని పిలవకుండా కావ్యని అయితే పిలిచారు. జ్యూస్ తాగే సమయానికి కావ్యని అయితే పిలిచారు. కావ్య అయితే కొరియర్ వచ్చిందని బయటకు వెళ్ళే ముందుకి మన రాజే మనసులో మార్చుకొని అక్కడైతే పోయేసి జ్యూస్ అయితే మార్చుకొని వచ్చాడు. జ్యూస్ మార్చుకొని వచ్చిన తర్వాత అక్కడ కావ్య అయితే చూసేసింది. ఆ జ్యూస్ మార్చింది అదైతే కావ్య చూసేసింది. కావ్య చూసేసిన తర్వాత కావ్య నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటుంది అనేది మనము ఇంకా మాట్లాడుకోవాలి. దానికన్నా ముందు మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చెప్పాలి. ఏం ఎగ్జాంపుల్స్ అంటే, ఫస్ట్ కావ్యకు కానీ రాజుకి కానీ ఎంత ప్రాబ్లం ఉన్నా కానీ కావ్య అయితే 99.9% అయితే సాల్వ్ చేస్తుంది. అది రాజ్ ప్రాబ్లం అన్నా కానీ, కావ్య ప్రాబ్లం అన్నా కానీ, దుగ్గిరాల ఫ్యామిలీలో ఎవరు ప్రాబ్లం అన్నా కానీ కావ్యకు తెలియనంత వరకే అది ప్రాబ్లం. ఒకసారి కావ్యకు తెలిసిన తర్వాత కావ్య దాన్ని సాల్వ్ చేయడంలో కావ్యాన్ని మించిన వాళ్ళు లేరు. మీ అందరు తెలుసు ఆ విషయం. ఎన్ని విషయాలు మేము చెప్పాలా మళ్ళీ ఒకసారి చెప్తాను కావాలంటే. ఇక్కడ ఫస్ట్ రాజు ఎంతలా మారిపోయాడంటే ఇప్పుడు కావ్యాన్ని ఎంతలా ఇబ్బంది పెడతా ఉంటాడు ప్రెగ్నెన్సీ విషయంలో. ప్రెగ్నెన్సీ పోగొట్టాలనేసి మన రాజు ఎంత అయితే ఇబ్బంది పెడతా ఉన్నాడు. అక్కడ వాళ్ళ నాన్నగారి గురించి తెలియకూడదు, వాళ్ళ నాన్నగారి గురించి తెలిస్తే వాళ్ళ అమ్మకు ప్రాబ్లం అవుతుందనేసి. అదేవిధంగా మాయా ఎపిసోడ్లో కూడా అయితే చాలా చాలా ప్రాబ్లం అయితే పడ్డాడు. అంటే కావ్యాన్ని దూరం చేసుకునేకి కావ్య ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కానీ తెలియలే అసలు. కావ్యకి ఏమి చేసినా తెలియలే, ఏమి చేసినా తెలియలే. రాజు ఒక పిచ్చోళ్ళలాగా వాళ్ళ నాన్న కాపాడాలనేసి ఆఖరికి మాయా మెడలో తాళి కట్టే కూడా రెడీ అయిపోయాడంటే అర్థం చేసుకోండి వాళ్ళ నాన్నగారి పైన ప్రేమ అంత ఉంది, వాళ్ళ అమ్మ పైన ప్రేమ ఎంత అయితే ఉంది. అందుకోసం అనేసి అక్కడ కావ్యకైతే తెలియలేదు. కావ్యకి తెలిసిన తర్వాత ఆ మాయాన్ని పట్టుకోవాలనేసి మాయాన్ని పట్టుకొని డూప్లికేట్ మాయాన్ని అయితే తెచ్చింది. డూప్లికేట్ మాయాన్ని తెచ్చిన తర్వాత అక్కడ మన మాయా డూప్లికేట్ మాయా వచ్చే కొందికి అక్కడ మన రుద్రాణి గారు ప్లానింగ్ చేసి పెళ్లి చేయాలనేసి ఏదేదో కుట్రలు కుతంత్రాలంతా చేసి మొత్తానికైతే పెళ్లి కాడ సుభాష్ గారు అయితే ఆపేశారు. అక్కడ చూడండి కావ్యనే దానికి బీజం అయితే వేసింది. అక్కడ కావ్య రాజు ప్రాబ్లం అయితే సాల్వ్ చేసింది. అది అయిపోయిన తర్వాత రాజు 100 కోట్ల ప్రాబ్లంలో ఇష్యూలో అయితే పడ్డాడు. ఇష్యూలో పడిన తర్వాత ఆ ఇష్యూని కూడా సాల్వ్ చేసింది ఎవరంటే మన కావ్యనే సాల్వ్ చేసింది. అంటే రాజు సతమతం అయిపోతూ ఉంటాడు, టెన్షన్ పడిపోతూ ఉంటాడు, ఏం చేయాలో తెలియకుండా ఇంట్లో వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఒక హైపర్ టెన్షన్ లాగా అయిపోతూ ఉంటాడు. అంటే షార్ట్ టెంపర్ లాగా అయిపోతూ ఉంటాడు. ప్రతి ఒక్కరి పైన చిరాకు పడడం, ప్రతి ఒక్కరి పైన కోపపడడం, ఆ విధంగా హైపర్ టెన్షన్ లాగా అయిపోతూ ఉంటే అసలు ఏం జరిగింది ఎక్కడ అనేసి కావ్య స్టాండ్ తీసుకొని కావ్య ఆఫీస్లో 100 కోట్ల ప్రాబ్లము, అలాగే నందాని పోలీసులు పట్టించే దాంట్లో అన్నిట్లో పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయితే, అలాగే రాజు జైలుకి పోయేటప్పుడు, జైలుకి పోతా అన్నప్పుడు రాజు కావ్య నిలబడి అక్కడ సాక్ష్యాలంతా తెచ్చి అక్కడ సాక్ష్యాలు చూపించిన తర్వాత నంద మన అనామికనైతే జైలుకి అయితే పంపించింది కావ్య. అది సూపర్ అనిపించింది. మళ్ళా ఇక్కడ కావ్యకి రాజు బతుకుంటాడని తెలిసిన తర్వాత ఆయన్ని ఎలాగైనా సరే తన సొంతం చేసుకోవాలనేసి దుగ్గిరాల ఫ్యామిలీలోకి ఎవరికి చెప్పకుండా కావ్యాన్ని రాజు వెనకాల తిరిగి, అలాగే ఇంట్లో అందరికి తెలిసిన తర్వాత రాజు వాళ్ళ ఇంటికి రప్పించుకొని ఎలాగోలా అపర్ణ గారి ద్వారా తెలిసింది. కానీ ఇక్కడ డైరెక్టర్ గారిని కూడా ఒక మాట అయితే మనం మాట్లాడాలి. ఎందుకంటే కావ్యాన్ని ఫస్ట్ నుంచి బలిపశువుని చేస్తాడు, లాస్ట్లో వచ్చే కొంది కావ్య ఇన్వాల్వ్మెంట్ లేకుండానే వాళ్ళు వాళ్ళే అందరూ ఒకటైపోతారు. ఇక్కడ మాయా ఎపిసోడ్ అదే జరిగింది, నందగోపాల్ విషయంలోనూ అదే జరిగింది. అదే అయిపోయిన తర్వాత ఇప్పుడు మన రాజు బతుకున్నాడు, రాజు గతం గుర్తు రాకూడదు అనేసి కావ్య ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కానీ కావ్యనైతే మళ్ళీ బిగ్ బిగ్ జీరో అయితే చేస్తారు. కావ్య క్యారెక్టర్ ఉండేది అయితే ఒకేసారి 100కు పోతుంది, 100 నుంచి ఒకేసారి డబాల్ అనేసి జీరోకి అయితే పడిపోతుంది. ఇది అక్షర సత్యం. మీరు కావాలంటే యా ఎపిసోడ్ అన్న చూసుకోండి. కావ్యకి హై ఇస్తారు, అట్టే ముంచేస్తారు. మునగ చెట్టు ఎక్కించి ముంచేస్తున్నారంట చూడండి. ఆ విధంగా మునగ చెట్టు ఎక్కిస్తే ఏం జరుగుతుందంటే మునగ చెట్టు అనేది జారుతూ ఉంటుంది. ఆ జారడం వల్ల పై కొమ్మకు పోయినాం అనుకోండి, అక్కడి నుంచి జారి కింద పడ్డామంటే పాతాళం పొడుస్తాం. అదేవిధంగా ప్రతిసారి కావ్య విషయంలో జరుగుతూ ఉంటుంది. అదే డైరెక్టర్ గారు అయితే కావ్యనైతే గట్టిగా టార్గెట్ చేశారని నేనైతే గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే హైప్ ఓ అని పెంచుతారు, అక్కడి నుంచి మునగ చెట్టు పై నుంచి కింద దోసేస్తారు, అదేవిధంగా జీరో చేస్తారు. ఇక్కడ రాజ్ గతం గుర్తు రావడానికి అపర్ణ గారే కారణం. అంటే రాజు కావ్య ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కానీ అపర్ణ గారి వల్లనే వచ్చింది. అక్కడ మాయ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కానీ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ నుంచే వస్తుంది. కానీ ఇక్కడ కావ్య మాత్రం ఏమీ చించేసింది ఏమీ లేదు నాకు తెలిసినంత వరకు. కావ్య క్యారెక్టర్ మాత్రం జీరో చేయడంలో, బిగ్ జీరో చేయడంలో డైరెక్టర్ గారు మాత్రం దిట్ట. ఇప్పుడు కూడా కావ్య జీరో చేసేకి 100% ప్రూఫ్స్ అయితే ఉన్నాయి. అది ఎలా జీరో అవుతుంది అనేసి కూడా మాట్లాడుకుందాం. సరే అనేసి ఇప్పుడు మనము లక్ష్మణ్ లాగా అయితే కళ్యాణ్ అయితే బిహేవ్ చేశాడు. ప్రతిసారి వాళ్ళ అన్నకైతే హెచ్చరిస్తానే ఉన్నాడు, అన్న మనం చేసే తప్పు, మనం చేసే తప్పు, మనం చేసే తప్పు అనేసి కళ్యాణ్ అయితే ప్రతి ఒక్క మాట అయితే కరెక్ట్ చెప్పాడు. అక్కడ నన్ను మార్చొద్దు అంటే కళ్యాణే ఎక్కిచ్చేసినాడు, బాగా హైప్ ఎక్కిచ్చేసినాడు. అన్న ఏమన్నా చేసి వదిన చెప్పేయాలి, నిజం చెప్పేయాలి, వదినలో ఆ ప్రెగ్నెన్సీని మనం పోగొట్టేయాలి, వదిని మనం కాపాడుకోవాలనేసి ఓ అని ఎత్తేసినాడు. ఓ అని ఎత్తేసిన తర్వాత చిన్నగా కూల్ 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 అనేసి కళ్యాణ్ కూడా ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే ఇంకేం చెప్తాను చెప్పండి. సరే అనేసి అక్కడ రాముల వారికి అలాగే సీతమ్మ వారికి ఏం జరగకూడదు అనేసి మన లక్ష్మణుల వారు ఎలాగైతే చూసుకుంటారో ఆ విధంగా అయితే మొత్తానికైతే హ్యాపీ మూమెంట్ అయితే హ్యాపీ ఎండింగ్ అయితే ఇచ్చారు. హ్యాపీ ఎండింగ్ ఇచ్చిన తర్వాత అక్కడ నేను నిన్న 100 సార్లు చెప్పాను, అందుకోసం వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి అనేసి. అక్కడ కళ్యాణ్ అయితే జ్యూస్ మారుస్తాడని నేను చెప్పాను, కానీ కళ్యాణ్ మార్చలేదు, రాజు అయితే మార్చాడు. జ్యూస్ మారిందా లేదా ఒక క్వశ్చన్ మార్కు. అలాగే రాజుని ఎవరో ఒకరు పిలుస్తారు, ఆ రాజుని పిలుస్తారు. రాజుని పిలిచినప్పుడు ఆ జ్యూస్ బాటిల్ ఎవరో ఒకరు మారుస్తారు, కళ్యాణ్ మారుస్తారని నేను చెప్పాను. ఇక్కడ రాజుని పిలవకుండా కావ్యాన్ని అయితే పిలిచారు. లాస్ట్లో నేను డిస్క్లైమర్ కూడా ఇచ్చాను. ఏమి ఇచ్చానంటే ఇప్పుడు నేను చెప్పేది 100% జరుగుతుందని కాదు, కానీ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా జరుగుతుంది. ఎవరో ఒకరు ఖచ్చితంగా ఆ జ్యూస్ తాగే టైంకి బయటికి పోయేసి మళ్ళీ వెనక్కి వస్తారు అనేసి చెప్పాను. ఎగ్జాక్ట్గా సీరియల్ అయితే అదే జరిగింది. సరే అనేసి అది అయిపోయిన తర్వాత ఇక్కడ కావ్యకి తెలిసిపోయింది ప్రాబ్లం. కావ్యకి ఏం తెలిసిపోయింది, అక్కడ జ్యూస్ మార్చింది మన రాజు జ్యూస్ మార్చిన సంగతి కావ్య అయితే చూసేసింది. కావ్య చూసేసిన తర్వాత ఆ జ్యూస్ని డాక్టర్ దగ్గరికి పంపించింది. అంటే రిపోర్ట్స్ కోసం ఏమో పంపించినట్టుంది. పంపిస్తే అక్కడ రిపోర్ట్స్ డాక్టర్ గారు అయితే ఏం చెప్పారు, అక్కడ అబార్షన్ ట్యాబ్లెట్లు కలిపారు, అంటే ప్రెగ్నెన్సీ పోవడానికి ట్యాబ్లెట్లు కలిపారు. ఆ జ్యూస్ ఎవరు కలిపారు, ఎక్కడి నుంచి తెచ్చారు ట్యాబ్లెట్లు అనేసి మన కావ్యకైతే డాక్టర్ ఫోన్ చేసి అయితే చెప్పారు. అప్పుడు కావ్యకు ఒక డౌట్ వచ్చింది, అవును ఈయన మన ప్రెగ్నెన్సీని పోగొట్టాలనుకుంటే పోగొట్టేసి ఉండొచ్చు కదా, మళ్ళీ ఎందుకు జ్యూస్ మార్చి తెచ్చాడు, అసలు ఏం జరుగుతుంది, కవి గారు ఎందుకు మనకు వచ్చి వచ్చి డోర్ కొట్టిపోతూ ఉంటారు అంటే ఒక తప్పు జరిగేటప్పుడు ప్రతిసారి జరిగిపోయిందా లేదా, జరిగిపోయిందా లేదా అని చూస్తాం కదా. ఆ విధంగా కవి గారు ఎందుకు మనకు వెంట వెంట పడతా ఉంటారు. అలాగే కవి గారు మన రాజు ఇద్దరు బాగా క్లోజ్గా ఉంటారు. ఎప్పుడు అదే ఒకరోజు 6 నెలలు సహవాసం చేస్తే నువ్వు కూడా మన అప్పుని ఏమైనా ప్రెగ్నెన్సీ తీసుకోమనేసి ఏమైనా ఫోర్స్ చేస్తావా అనేసి అడిగింది. ఆ విధంగా అడిగింది కదా. ఆ విధంగా అడిగే కొందికి మన కళ్యాణ్ అలాగే డాక్టర్ గారికి నిజం తెలిసి ఉంటుంది అనేసి చెప్తారు. ఎందుకంటే ఆ డాక్టర్ని అబార్షన్ చేయమని చెప్పేసి అన్నాడు. అబార్షన్ చేయమంటే ఆ డాక్టర్ గారికి కూడా ఖచ్చితంగా నిజం తెలిసి ఉంటుంది అనేసి కావ్యకైతే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఎందుకంటే దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళు ఎవరు కానీ నోరు తెరిచి ఇది ప్రాబ్లం ఉంది అనేసి ఎక్కడ కానీ చెప్పరు కాబట్టి కావ్యకైతే సమస్య ఉందనేసి మనకైతే అర్థమైపోయింది. కావ్య ఏం ప్రాబ్లంలో ఉందో అర్థమైపోయింది. అక్కడ డాక్టర్ని అయితే అడిగింది. డాక్టర్ని అడిగిన తర్వాత రిపోర్ట్స్ గురించి మాట్లాడతారు. రిపోర్ట్స్ గురించి మాట్లాడిన తర్వాత దానికి ఏం సొల్యూషన్ ఉందో డాక్టర్ చెప్తారు. లేకపోతే కావ్య అసలు టెస్ట్ చేసుకుందా, రిపోర్ట్లు మారాయా, ఏం జరిగింది అనేసి కావ్య అయితే ఈ వారంలో అయితే పసిగట్టేస్తుంది, ఖచ్చితంగా పసిగట్టేస్తుంది. అలాగే కవి గారిని కూడా నిలదీస్తుంది, అసలు ఏం జరుగుతుంది కవి గారు, ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉంటారు అనేసి. మన రాజు కావ్య మధ్య కొంచెం సీన్స్, సెంటిమెంటల్ సీన్స్ అయితే ఉండబోతున్నాయి ఇంకొక 1 వీక్. ఆ సెంటిమెంటల్ సీన్స్ అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్ 6 months later అనేసి కావ్యకు ఒక పిల్ల సారీ కావ్యకు ఒక పిల్లని పాపను పెట్టేసి, అది లేకపోతే కవల పిల్లని ఏమైనా పుట్టేసి కావ్య క్యారెక్టర్ క్లోజ్ చేస్తారా? కావ్య క్యారెక్టర్ ఉంటేనే సీరియల్కి బలము, కావ్య రాజ్ క్యారెక్టర్ ఉంటేనే ఆ క్యారెక్టర్ పెట్టి కూడా చేయొచ్చు. మనం ఊరికే భ్రమపడతాను అంటే ఒక నెగిటివ్ కామెంట్స్ రావడం వల్ల కావ్య అదేదో రీమేక్ సీరియల్లో జరిగింది అదే విధంగా జరగాలనేసి అయితే లేదు ఇక్కడ. కానీ కావ్య ప్రాబ్లం ఉందని చెప్తే సెంటిమెంట్ బాగా వర్కౌట్ అవుతుంది అనేసి డైరెక్టర్ గారు అయితే ఈ విధంగా ప్లాన్ చేశారని అనిపిస్తుంది. ఇక్కడ కావ్య రాజుకైతే ఎట్టి పరిస్థితుల్లోనే ఏం కాదు, కానీ యామిని క్యారెక్టర్ ఇప్పుడైతే డల్గానే ఉంటుంది. ఇంకా రాను రాను యామిని క్యారెక్టర్ కూడా వస్తుంది, ఎక్స్పోజ్ అవుతుందో లేదా అనేది కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకి 20 రోజులు అయిపోయింది. 20 రోజుల నుంచి ఇప్పుడు విలన్లు అవసరం లేదు, హీరోలు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. మన రాజే విలను, మన రాజే హీరో, మన రాజే హీరోయిన్, అన్నీ రాజే అయిపోయినాడు. కాబట్టి అక్కడ కనీసం రుద్రాణి గారి లాగా అన్నా మన రాజు బిహేవ్ చేస్తాడంటే ఇంకా రుద్రాణి గారికి అమ్మ మొగుడులాగా అయితే చేస్తాడు. కాబట్టి అక్కడైతే మన రాజుని అయితే తప్పుపట్టడానికి లేదు. ఎందుకంటే తన భార్యను తాను కాపాడుకోవాలనేసి ఎలాగైనా చేస్తాడు. కానీ మన కళ్యాణ్ అయితే ఒక లక్ష్మణ్ వారిలాగా అన్నకు సపోర్ట్ చేశాడు, అలాగే వదినకి సపోర్ట్ చేశాడు. సూపర్ అనిపించింది. ఇక్కడ ఇంకొక 10 డేస్లో నెక్స్ట్ వీక్ ఎండ్ లోపల నాకు తెలిసినంత వరకు బ్రహ్మముడి ఆల్ చాప్టర్స్ క్లోజ్ అయిపోయి కొత్త జనరేషన్ అయితే రాబోతుంది అనేసి గట్టిగా అయితే నేను నమ్ముతా ఉన్నాను. ఇంక ఇంతకన్నా లాగ్ చేశారంటే మాత్రం సీరియల్కి ఇప్పుడు ఉండే పేరైతే తగ్గిపోతుంది. కొంచెం డైరెక్టర్ గారు కొంచెం ఆలోచించి నెక్స్ట్ షెడ్యూల్ లోపల ఈ సెకండ్ జనరేషన్, ఈ ప్రెగ్నెన్సీ గోల ఇవన్నీ కంప్లీట్ చేసేసి నెక్స్ట్ జనరేషన్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అందరూ పాజిటివ్ అయిపోయినారు, రాహుల్ కూడా పాజిటివ్ అయిపోయినాడు. రాహుల్ పాజిటివ్ అయిపోయినా కానీ అక్కడ ఏదైనా ఆఫీస్లో చిన్న చిన్న సమస్యలు, లేకపోతే ఆఫీస్లో ఏదైనా చిన్న ఉద్యోగం వచ్చేసి ఏదో వచ్చేసుకుంటే ఆడికి అయిపోతుంది. ఏం ఒక్కరోజు ఫటాఫటా అయిపోతా ఉంటాయి సీరియల్, కనీసం 5 నిమిషాల్లో సీరియల్ ఎండ్ చేస్తూ ఉంటారు. అలాంటి ఎండింగ్ సీరియల్ మనం ఏం చూడలేదు. అందుకోసం అనేసి ఇప్పటికైతే ప్రజెంట్ ఆపేసి రాసిన కావ్యాన్ని అలాగే పెట్టి వాళ్ళకి చిన్న పాపను బాబును ఇచ్చి, ఒకవేళ పాపను మిస్ అయిపోతుందని చెప్పారు కదా, పాప మిస్ అయిపోయిన తర్వాత ఆ పాప కోసం వీళ్ళు ఆరాటపడ్డము, లేకపోతే ఒక 5 years later లేటర్ అనేసి ఏదో చూపించచ్చు కదా, బాగుంటుంది. అప్పుడు తాతగారి క్యారెక్టర్, బామ్మగారి క్యారెక్టర్లు వీళ్ళన్నింటినీ మిస్మ్యాచ్ చేసేసి బాగుంటుంది. అప్పుడు చూద్దాం ఏం చేస్తారో, డైరెక్టర్ గారు ఏం ప్లాన్ చేస్తా ఉంటారు. ఇప్పటికైతే 800 ప్లస్ ఎపిసోడ్స్ అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అయితే 1000 ఎపిసోడ్స్ అయితే జరుగుతుంది బ్రహ్మముడి సీరియల్. మంచి ఎపిసోడ్స్ రావాలని కోరుకుందాం. గట్టిగా ఉండే ఎపిసోడ్స్, కొంచెం సెంటిమెంటల్గా ఉండే ఎపిసోడ్స్ రావాలని కోరుకుందాం. Thank you so much. Love you all.